ఈరోజు వరల్డ్ ఆర్థరైటిస్ డే. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా SVS hospitals and medical college వారు వాకథాన్ నిర్వహిస్తారు. ప్రజల్లో అవగాహన కల్పించి సురక్షితమైన జాయింట్స్కి, ఓల్డ్ ఏజ్ కావచ్చు, యంగ్ ఏజ్ కావచ్చు, ఎట్లా సురక్షితంగా ఉండాలా, ఎట్లా కలకాలం ఆరోగ్యంగా ఉండాలన్న దాని మీద అవగాహన కోసం ఈ వాక్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు ఆర్థోపెడిక్ కాన్ఫరెన్స్ కూడా మన ఎస్విఎస్ మెడికల్ కాలేజీలో జరుగుతూ ఉంది. మహబూబ్నగర్ పట్టణానికి ఒక అసెట్గా ఈరోజు ఎస్విఎస్ మెడికల్ కాలేజ్ ఉన్నది. పెద్ద హాస్పిటల్తో పాటుగా అధునాతన సౌకర్యాలతోటి, లేటెస్ట్ టెక్నాలజీతోటి రోగులకు వైద్యం అందించే ఏర్పాటు ఈ హాస్పిటల్స్లో ఉన్నాయి. ఈరోజు తెలంగాణలోనే one of the best medical కాలేజ్గా గుర్తింపు పొందింది.
అంతేకాకుండా ఈ చుట్టుముట్టు ప్రాంతాల ప్రజలకు ఎమర్జెన్సీ ఆపరేషన్స్కు, ముఖ్యంగా ఆర్థోపెడిక్ సంబంధించిన సర్జరీస్కి ఫుల్లీ ఎక్విప్డ్ ఆపరేషన్ థియేటర్స్ తోటి 100% ఇక్కడ ప్రజలకు సేవ చేస్తూ ఉంది. సో ఈ సందర్భంగా మేమందరం కూడా పట్టణ ప్రజలకు అవగాహన కల్పించడానికి, ఈ ఫిట్గా ఉండాలంటే ప్రతిరోజు వాకింగ్ ఎంత అవసరము, వ్యాయామం ఎంత అవసరము, దానివల్ల మన జీవన ప్రమాణం పెరుగుతుంది, లాంజిటివిటీ పెరుగుతుంది. అందుకోసం ఈరోజు ఈ వాకథాన్ నిర్వహించుకుంటా ఉన్నాం. ఎస్విఎస్ కాలేజ్కి సంబంధించిన డైరెక్టర్సు, డాక్టర్సు, అందులో ఉన్న సిబ్బంది, పనిచేస్తున్న సిబ్బంది అందరూ కూడా ఈరోజు ఈ వాకథాన్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు.
ఆర్థరైటిస్ డే 12th October ప్రతి సంవత్సరము SVS Medical College and all institutions of SVS celebrating World Arthritis Day to bring awareness among the population society. Arthritis అనేది కామన్ ప్రాబ్లము అండ్ ఇది one of the biggest reason for disability, specially elderly పీపుల్లో. ఆర్థరైటిస్ను ఎలా ప్రివెంట్ చేయాలి, ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలా డయాగ్నోజ్ చేయాలి అనేది ఇది అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాము. అందుకని మీరందరూ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ సొసైటీలో స్ప్రెడ్ చేయాలని మా రిక్వెస్ట్, కోరిక. ఆర్థరైటిస్ అనేది స్పెషల్లీ మోకాళ్ళలో చాలా చాలా కామన్గా వస్తూ ఉంటుంది. సో అది ఇనీషియల్గానే డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ చేసేస్తే చాలా వరకు మనము ఆపరేషన్స్ ప్రివెంట్ చేయడానికి వీలవుతుంది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ ఆర్థోపెడిక్ సర్జన్స్ మీటింగ్ ఉంది, మిడ్ టర్మ్ మీటింగ్ ఉంది. ఇక్కడ nearly 300 to 400 delegates expect చేస్తూ ఉన్నాము. అబౌట్ 70 to 80 faculty వస్తున్నారు. ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది 9 o'clock. ఇది కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్, ఈ రెండు కోయిన్సైడ్ కావడము చాలా good thing. New technology made in India, make in India ప్రోగ్రామ్తో new technology, robotic టెక్నాలజీని గురించి డిస్కస్ చేస్తున్నాము. ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్, యంగ్ సర్జన్స్ను ట్రైనింగ్ చేయడము ఈ మీటింగ్ ఒక ఉద్దేశము. అందుకని ఈ ఆర్థరైటిస్ అవేర్నెస్ అని అందరిలో మీరు తీసుకొస్తారని మేము భావిస్తున్నాము.
ఇప్పుడు మేము 70 years above, మేము కూడా రెడీ ఇప్పుడు వాక్ చేయడానికి. ఓకే, సో అయితే మన బ్రదర్ చెప్పినట్టు సింపుల్ ఏంటిది, ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు. బోన్స్ సగం లోడ్ తీసుకుంటాయి, మీ మజిల్స్ సగం లోడ్ తీసుకుంటాయి. సో మీ మజిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటే సో ఆల్రెడీ బోన్స్ పైన లోడ్ తక్కువ పడుతుంది. రెండవది, సఫర్ కావద్దు ఎవరు, ఆ క్వాలిటీ లైఫ్ ఉండాలి అంటే ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో అంతే. Thank you very much and all the best.
మేము ఎస్విఎస్ హాస్పిటల్ తెలంగాణ ఆర్థోపెడిషన్స్ అసోసియేషన్ కలిసి ఏర్పాటు చేస్తున్న ఈ ప్రోగ్రాము చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఏర్పాటు చేసినాము. ఒకటి ఏంటంటే అందరికీ అవేర్నెస్, ముఖ్యంగా వాకింగ్ చేయడంలో ఎన్ని బెనిఫిట్స్, ఎన్ని ఉపయోగాలు ఉంటాయి అనేది ఒక అవేర్నెస్. తర్వాత ఆర్థోపెడిషన్స్ చెప్పినట్లు నీ జాయింట్స్ కానీ మిగతా ఏవి మోకాళ్ళు కానీ నడుములు కానీ ప్రాబ్లం ఉంటే ఏ విధంగా దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు. చాలా మటుకు అందరూ అనుకుంటారు ఒక ఏజ్ వచ్చిన తర్వాత నా ఏజ్ అయిపోయిందిలే ఇంక ఇంతే అని అనుకుంటారు. అట్లా కాదు, మళ్ళీ అవి రెక్టిఫై చేస్తే క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగా పెరుగుతుంది, లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది అనేది ఉద్దేశము. ఈ దీనికి వచ్చినందుకు ఎమ్మెల్యే గారు దీంట్లో పార్టిసిపేట్ చేస్తుండ్రు, వారికి చాలా చాలా.